డిప్యూటీ సీఎం భట్టి వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ట్రిపుల్ ఆర్ను జాతీయ రహదారిగా గుర్తించాలని కేంద్రాన్ని కోరామని ఆయన తెలిపారు.
ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్డు నిర్మాణం కాస్ట్ పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో అంచనా వేయడం జరిగింది. దీనికి ఈ రింగ్ రోడ్డుకు జాతీయ రహదారుల గుర్తించాలని చెప్పి కూడా నేను మంత్రి గారిని కోరాను. ఇది తొందరగా పూర్తి చేసే విధంగా వారు త్వరలోనే క్యాబినెట్కు రావచ్చు అనేటువంటి విషయం ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇతర అనేకమైనటువంటి జాతీయ రహదారులు వారు వచ్చే సమయానికి ఈ టెన్ ఏవైతే ఇంతకుముందు చెప్పానో అవి almost ninety eight percent ninety nine percent పూర్తయినాయి. అవి పార్లమెంట్ సమావేశాల తర్వాత ప్రారంభమైనటువంటి పది జాతీయ రహదారుల వివరాలు. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఏదైతే పది కిలోమీటర్ల పొడవు మూడు వందల కోట్ల ఖర్చుతో హైదరాబాద్ బెంగళూరు ఎయిర్పోర్ట్ కంటే ముందు ఆరాంగఢ్ నుంచి శంషాబాద్ వరకు సిక్స్ లేన్స్ సంబంధించినటువంటి నేషనల్ హైవే ఇది కూడా ఆల్మోస్ట్ పూర్తయినాయి. ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనెక్టింగ్ రోడ్. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య, కర్ణాటక మధ్య కనెక్టింగ్ రోడ్ ఇది. అదేవిధంగా ఇది ఎలివేటెడ్ కారిడారు, ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కూడా. ఇది ఎయిర్పోర్ట్కు, మన హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి ప్రజలకు కూడా సిగ్నల్ ఫ్రీ రోడ్ ఇది కాబోతుంది. ఇది మూడు వందల కోట్ల రూపాయలతోటి పది కిలోమీటర్ల పొడుగున ఇది పూర్తయింది. దీన్ని పార్లమెంట్ సమా